ఈ పూల మొక్కలన్నీ నా చేతులతో నేను నాటుకున్నవి. ఎందుకంటే ఆ పరమాత్మ పూజకు పువ్వులు ఇస్తాయి, విశ్వానికి ఊపిరిలు ఇస్తాయి, పర్యావరణాన్ని పరిరక్షిస్తాయి. ఇన్ని ఇంత మేలుంది ఈ మొక్కల్లో. అందుకనే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుకుంటూ ఉంటే అందులో ఎంతో పుణ్యకర్మ మనకి సంతరించుకుంటూ ఉంటుంది. ఇలా మనం చేసే ప్రతి చిన్న పనిలో పెద్ద పెద్ద విజయాన్ని పొందగలుగుతాం. ఎందుకంటే మొక్క అనేది జీవం. ఆ జీవాన్ని పోషించడం అనేది ఒక గొప్ప కర్తవ్యం ప్రతి మనిషికి. అందుకే నా ఆనందాన్ని కోల్పోకుండా ప్రతి ఉదయం ఈ మొక్కలకు నీళ్లు పోస్తూ, పువ్వులు కోస్తూ, నాదైన సంతోషాన్ని సంతరించుకుంటూ ఆ సీతాకోక చిలుకన ఈ మొక్కల్లో నేను అలా విహరిస్తూ ఉంటాను. అవి నన్ను పలకరిస్తూ ఉంటాయి. ఆ ఆనందమే వేరు.